అందరికీ నమస్తే. మన వీడియో చూసే మిత్రులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా వీడియో టాపిక్లోకి వెళ్దాం. అయితే ఈరోజు EKYC చేసుకోవాలా వద్దా ఒకటి, ఈకేవైసీకి సంబంధించిన రిపోర్టు, అదేవిధంగా EKYC చేస్తున్న తరుణంలో ఏం జరుగుతుందంటే అక్కడ ఇంటి పేరు రావడం లేదు, దానికి సంబంధించి ఎలా చూసుకోవాలి ఇంటి పేరు, ఇంకా ఎవరెవరి కాలేదు అనేది ఒక లిస్టు ఉండడం జరుగుతుంది. అది ఏ విధంగా చూసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. EKYC విషయానికి వస్తే ఉపాధి హామీలో ఈకేవైసీకి సంబంధించి ఏంటంటే మనం ముందుగానే రెండు రెండు నెలల క్రితమే ఈ వీడియోకి సంబంధించి మనం చెప్పుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ EKYC చేసుకోవాలనేది అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకరి బదులు ఒకరు రావడం అట్లాంటి అరికట్టడం కోసం EKYC అయితే స్టార్ట్ చేయడం జరిగింది. రెండో విషయానికి వస్తే ఈకేవైసీకి సంబంధించిన లిస్టు అంటే మనకు ఇప్పుడు ఏమైందంటే EKYC చేస్తున్నాం. EKYC చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే మనకేమైనా జాబ్ కార్డ్ నెంబర్ వస్తుంది. ఆ జాబ్ కార్డ్ నెంబరు మీకు కొన్ని తెలియవచ్చు, తెలియకపోవచ్చు, నెంబర్లు తెలుస్తుంది. మనం లిస్టు కావాలంటే ఏం చేస్తాం, డైరెక్ట్ ఒక జాబ్ కార్డు సెలెక్ట్ చేసుకొని ఆ ఒకటి పేరు వస్తుంది, హెడ్ ఆఫ్ the family పేరు, ఆ రెండు పేర్లు వచ్చినా కానీ మనకు ఇంటి పేరు రాదు. ఇప్పుడు ఈ లిస్టు ద్వారా ఏంటంటే ఇంటి పేరుతో సహా మీకు అది అయిందా కాలేదా అనేది క్లియర్గా ఇలా రావడం జరుగుతుంది. ఈ లిస్టు మనం చూద్దాం. అదేవిధంగా EKYC చేసుకోవాలన్నా వద్దా అనేది వంద శాతం EKYC చేసుకోవాలి. ఈ EKYC చేసుకోకపోతే ఏమవుతుందంటే రేపు ఉపాధి హామీలో పని అయితే ఉండదు. ఎందుకంటే EKYC చేయకపోతే మీ జాబ్ కార్డ్ అనేది డిలీట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు EKYC చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు ఒకవేళ మేము ఉపాధి హామీ పనికే పోము కదా, EKYC మాకెందుకు అని మీరు ఆలోచించవచ్చు. ఎందుకంటే ఒకసారి ఇందిరా మిల్లు ఉంది, ఇప్పుడు ఇందిరా మిల్లుకు సంబంధించి దానికో జాబ్ కార్డు కావాల్సిందే. ఒకవేళ మీకు మ్యాజిక్ సోప్ పెట్టి వేసుకుంటాం అంటే ఇంకుడు గుంతు అట్లాంటివి వేసుకుంటాం, వాళ్ళకు కావాల్సిందే. అదేవిధంగా తోటలు వేసుకుంటారు, పండ్ల తోటలు, అప్పుడు మీకు కావాల్సిందే కదా జాబ్ కార్డు. అందుకే జాబ్ కార్డు అనేది ఒకసారి డిలీట్ అయితే రావడం చాలా కష్టం ఉంటుంది. కాబట్టి ఉన్న జాబ్ కార్డు పోగొట్టుకోకుండా మీరు ఖచ్చితంగా EKYC చేసుకోండి. దయచేసి EKYC చేసుకోండి. ఎవరైతే చేసుకోలేదో ఇంకా చేసుకోండి. మన మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. మన ఛానల్ ద్వారా మన మిత్రులు చాలామంది చూసేటోళ్ళందరికీ ఇది షేర్ చేయండి. ఇది షేర్ చేస్తే దీనికి ప్రతి ఒక్కరికి తెలిసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీకు ఏమైనా సమస్యలు దేని మీద డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళే ముందు ఏంటంటే ఆ వీడియో చూద్దాం, ఏ విధంగా ఈకేవైసీకి సంబంధించిన లిస్టు ఎలా చూడాలనేది ఇప్పుడు చూద్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు మనకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. మీకు రిపోర్ట్స్ కావాలంటారు కదా, EKYC ఎంతమంది కంప్లీట్ అయింది, ఎంత పర్సెంట్ అయింది అనేది తెలంగాణది మాత్రం మన దగ్గర అవైలబుల్ ఉంది. అది మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తా. ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది కూడా సెర్చ్ చేసి అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక అయితే ఇక్కడ మీకు ఏం లేదు, ఆ లిస్టు ఏ విధంగా చూసుకోవాలి. మనకేంటంటే అక్కడ కొడుతుంటే ఇప్పుడు మనకు EKYC చేసే టైంలో మనకు ఏమైనా ఇంటి పేరు రాదు, ఓన్లీ పేరు వస్తుంది, జాబ్ కార్డ్ నెంబరు పేరు వస్తుంది. ఒకవేళ మీకు ఐడియా లేకపోతే, కొంతమంది చాలా పెద్ద పెద్ద విలేజ్లకు ఐడియా ఉండదు కొన్ని జాబ్ కార్డ్స్. అప్పుడు అంటే రెగ్యులర్గా వచ్చేటోళ్ళ ఐడియా ఉంటుంది కానీ రాని వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళ ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళకి ఇంటి పేరు తెలియదు. ఈ విధంగా మీరు పీఓ లాగిన్ కానీ సిఓ లాగిన్ అని రెండో ఒకటే కదా, ఆ యొక్క లాగిన్ మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటేనో మీరు ఓపెన్ చేసుకోండి. లేని తరుణంలో ఏం చేయండి అంటే మీకు సంబంధించిన సిఓ ఉంటాడు కదా, ఆ సిఓ లాగిన్ ఓపెన్ చేయించి డి థర్టీ సిక్స్లోకి వెళ్ళి కింద మనకు సీడింగ్ అంటే వర్కర్స్ ఏబిపిఎస్ ఆధార్ ఉంది కదా, Aadhaar seeding authentication N P C I C N P C I status report ఉంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు యాక్టివ్ వర్కర్స్ మాత్రమే పెట్టుకోండి పెట్టుకోండి ఎందుకంటే ఆల్ వర్కర్స్ పెట్టుకున్నారు అనుకో, ఆల్ వర్కర్స్ పెట్టుకుంటే పని చేయని వాళ్ళు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి పని చేయని వాళ్ళు అది యాక్టివ్లో ఉండదు. వాళ్ళది కూడా వస్తే వాళ్ళది కూడా ఎన్పిసిఐ అది ఇప్పుడు వాళ్ళది కూడా EKYC చేయాల్సి వస్తుంది. ఎందుకు అనవసరంగా ఇక్కడ మనకు రిపోర్ట్ పెరగాలంటే ఓన్లీ యాక్టివ్ వర్కర్స్ చేసుకుంటే మనకు సరిపోద్ది, హండ్రెడ్ పర్సెంట్ చేపించగలుగుతాం. ఇక్కడ pending pending case for Aadhaar seeding అని ఉంది, అది మీరు సెలెక్ట్ చేయకండి. ఎందుకంటే అక్కడ సెలెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఆధార్ ఎవరైతే ఆధార్ కాలేదో వాళ్ళకి సంబంధించిన పేర్లే వస్తాయి. ఇక్కడ ఏమైనా యాక్టివ్ వర్కర్స్ ఓకే చేసుకోండి. పంచాయతీ కాడ మీ విలేజ్ నేమ్ సెలెక్ట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ కింద కింద ఇంకోటి యాప్టేషన్ కూడా సెలెక్ట్ చేయాల్సి వస్తుంది, ఆ విలేజ్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ బ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ ఊరికి సంబంధించిన మొత్తం డేటా బయటకు రావడం జరుగుతుంది. ఒక్కొక్క పేజీ యాభై యాభై మెంబర్స్ పేర్లు ఉండడం జరుగుతుంది. ఆ యొక్క యాభై మెంబర్లలో EKYC ఎవరిది అయింది ఎవరిది కాలేదు అనేది క్లియర్ కనపడుతుంది. ఇక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఏమైనా ఉంది, ఫస్ట్ మీకు జాబ్ కార్డ్ నెంబర్ అంటే సీరియల్ నెంబర్ ఉంటుంది, తర్వాత జాబ్ కార్డ్ నెంబర్ ఉంటుంది, తర్వాత application applicant one not two అనేది ఉంటుంది, ఆ తర్వాత అప్లికెంట్ నేమ్ ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఈ అప్లికెంట్ నేమే మనకు ఇక్కడ జాబ్ కార్డ్ ఉంది కదా, ఆ జాబ్ కార్డ్ అంటున్నా EKYC చేస్తున్నాం కదా, ఆ అందులో కనపడుతుంది పేరు. ఇక్కడ మనకు చూడొచ్చు, ఇక్కడ వెంకటరెడ్డి అని ఉంది, అందులో కూడా ఇదే వెంకటరెడ్డి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం name as per Aadhaar card name, Aadhaar కార్డులో ఎట్లుందో ఆ విధంగా రావాలంటే ఇక్కడ పక్కకు స్క్రోల్ చేసుకుంటే సైడ్ స్క్రోల్ చేస్తే ఇంటి పేరుతో సహా వస్తుంది. ఈ ఇంటి పేరుతో సహా చూసుకోవాలి. ఇక్కడ EKYC డన్ అని ఉంది, అక్కడ మీరు ఏం చేసుకోవాలి, ఎస్ అంటే అది EKYC అయింది, నో ఉంది కదా, ఇక్కడ నో ఉన్నప్పుడు ఏమైంది, పార్వతమ్మ పనికిరాని ఉంది ఎగ్జాంపుల్. ఇక్కడ మీరు ఇట్లా చూసుకుంటే నో అనేది ఏముంది, దాని ఇంటి పేరు ఏముంది చూసుకొని ఈ విధంగా మీరు చెక్ చేస్తే మీకు వంద శాతం అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మీకు ఎక్సెల్ షీట్ కూడా తీసుకోవచ్చు, ఇక్కడ ఉంది కదా డౌన్లోడ్ ఎక్సెల్, ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని అది నో ఉంది ఎవరిది ఏం కథ అనేది మీరు చూసుకుంటా కొట్టేస్తే ఈ విధంగా EKYC సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఇంటి పేరుతో సహా చూసుకొని అందరూ EKYC కంప్లీట్ చేసుకోండి. ఈ వర్కర్స్ కూడా నేను ఒకటే ఏంటంటే ఊళ్ళో ఉన్న ఉపాధి హామీ కూలీలకు కూడా ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు కూడా మీ యొక్క ఈకేవైసీని వంద శాతం చేయించుకొని అవసరమైతే మీరే పోయి చేయించుకోండి. ఎందుకంటే రేపు EKYC కాలేదంటే తర్వాత ఏ ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ EKYC చేయించుకోండి. మీకు ఆల్రెడీ ముందుగానే చెప్పిన, ఎందుకంటే పండ్ల తోటలు వేసుకున్నా, లేకపోతే పానపాను తీసుకున్నా, లేకపోతే ఏదైనా పండ్లు మీ మీ యొక్క పనులు చేయించుకుంటే, అంటే ల్యాండ్ లెవెలింగ్ కానీ ఇంకా ఏదైనా పని చేయించుకోవాలన్నా జాబ్ కార్డ్ అనేది వంద శాతం ఉండాలి. కాబట్టి మీరు EKYC అయితే వంద శాతం చేయించుకోవాలి.